అక్కడ
ఇదేంటి సాస్ అయిపోయిందా?
అప్పుడే
రావట్లేదు, పులుకు పులుకు కంటింది.
ఒక్కటి తిన్నాం సమోసా సార్ మొత్తం వాడేది తిన్నాడే మరి.
కాదు. కాదు.
బాగుంది కదా, చాలా బాగుంది నిజంగానే.
ఆహా, ఫీల్ వచ్చిందని
ఇది
కావాలి.
ధనుష్ బాగుందా? బాగుందా అన్వి? కాలుతుందా?
మూతి అవుతుందా?
సాస్ వేసుకొని చక్కగా కూర్చొని తింటున్నాం. టేస్ట్ ఎలా ఉంది? బేకరీలో తెచ్చుకున్నట్టే ఉందా?
దానికన్నా బాగుంది.
బేకరీలో తెచ్చుకున్న దానికన్నా బాగుందా? అమ్మో, వెరీ గుడ్.
వా.
సూపర్గా ఉంది. ఏంటి స్వప్న, ఏంటి అని చక్కగా కూర్చొని తింటూ ఉన్నారు? ఏం తింటున్నారు? ఎగ్ పఫా? వావ్, సూపర్ స్వప్న. బేకరీలో తెచ్చుకున్నారా లేదా ఇంట్లో ప్రిపేర్ చేసావా? ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఉంటావులే, చూస్తే అర్థమైపోయింది. పిల్లలు చెప్తున్నారు కదా బేకరీల కంటే ఇంట్లో చేసిందే బాగుంది అంటున్నారు. అవునా, అసలు నిజంగా నువ్వే చేసావా అనుకుంటున్నారా? అవునండి, నేనే చేశాను. మా పిల్లలు చాలా రోజుల నుంచి ఎగ్ పఫ్ కావాలని గోలగోల చేస్తున్నారనమాట. నాకేమో చేయటం రాదు, ఓవెన్ లేదు, అసలు చేయగలనా లేదా అని డౌట్ తోటి చేయలేదన్నమాట ఇన్ని రోజులు. ఈ రోజు మాత్రం కొంచెం ధైర్యం తెచ్చుకొని చేసేసాను. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇంకెందుకు లేటు, ఎలా చేశాను ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా చూసేసేయండి, ఓకేనా? ఓవెన్ లేకపోయినా చక్కగా ఇంట్లో ఇలా పిల్లలకి ఎగ్ పఫ్ అయితే చేసి పెట్టేయచ్చు అబ్బా. ముందుగా మైదా పిండిని అయితే కలుపుకున్నానండి. మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, టేస్ట్ బాగాలేకపోతే మళ్ళీ తింటారో లేదో అన్నట్టుగా మైదాతోటే చేశాను అనమాట. మైదా పిండిలో కొంచెం ఉప్పు, వంట సోడా, నూనె వేసి చక్కగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టేశాను, చపాతీ పిండిలాగా. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకొని తా మామూలుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసి చక్కగా యాగనించాను. వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఇంకొంచెం సేపు యాగనిచ్చాను. కొన్ని వాటర్ పోసి వాటర్ అంతా ఇంకిపోయిన దాకా యాగనిచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టేసాను అనమాట అవి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని చిన్న ముద్ద చిన్న సైజు ముద్ద తీసుకొని చక్కగా చపాతీలాగా రుద్దేసి దాన్ని మళ్ళీ మడత పెట్టి దానిపైన కొంచెం పొడిపిండి చల్లి మళ్ళీ మడత పెట్టేశాను అనమాట. ఎందుకంటే కొంచెం పొరలు పొరలుగా వస్తే టేస్ట్ బాగుంటుందేమో అన్నట్టుగా ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా అయితే మడత పెట్టేసి రెండు మూడు సార్లు రుద్దేసి మళ్ళీ మడత పెట్టేసి చక్కగా ఇలా అయితే రుద్దేశాను. ఇవి రుద్దేటప్పుడు ఎగ్స్ ఉడకపెట్టలేదు కదా, అయ్యో ఎగ్స్ ఉడకపెట్టడం మర్చిపోయాను అని ఆలోచన వచ్చిందనమాట. ఇవి ఒకటి రుద్దేసి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఎగ్స్ అదే కోడిగుడ్లు పొయ్యి మీద పెట్టేసి ఇంకా తర్వాత ఇవి రుద్దుకుందాంలానైతే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. చక్కగా కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే ఒక ఐదు తీసుకున్నాను అనమాట. కొన్ని వాటర్ పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఒక ఎగ్ అయితే పాడైపోయినట్టుంది, అదైతే పక్కన పెట్టేశాను, పడేసాను. ఇంక ఇవైతే ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం ఈ పిండిని అయితే చపాతీలాగా రుద్ది పెట్టుకుందాం అనమాట. మడత పెట్టి మడత పెట్టి రుద్దాలి కదా, కొంచెం టైం పడుతుంది. అందుకని ఇంకా ఎగ్స్ ఉడికేలోపు వీటిని అయితే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా వీటిని అయితే నేను ఇలా రుద్ది ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట అన్నిటినీ. చక్కగా వీటిని అన్నిటిని నేను రుద్దుకునేసరికి ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి అనమాట. పైన ఉండే పొట్టు అంతా తీసేసి ఇదిగో ఇలా అయితే పెట్టేసాను అనమాట. పిల్లలు కూడా హెల్ప్ చేశారు, మా వారు కూడా వచ్చేసారు. ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తానన్నారనమాట. చూడండి, ఇలా ఒక ఎగ్ను వచ్చేసి ఇలా అయితే కట్ చేయాలన్నమాట మధ్యలోకి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఇలా కట్ చేసేయాలి. అన్ని ఎగ్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ మీద అయితే బాండీ పెట్టేస్తున్నాను అనమాట. వీటిని నేను ప్రిపేర్ చేసుకునేసరికి ఆయిల్ వేడవుతూ ఉంటుంది కదా, టైం వేస్ట్ అవ్వకుండా అన్నట్టుగా ఆయిల్ అయితే బాండీ పెట్టి ఆయిల్ తీసుకున్నాను. ఇంక ఈలోపు సిమ్లో ఉంచాను, సిమ్ టు మీడియంలో ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా రుద్ది పెట్టుకున్నది ఉంది కదా చపాతీ, దానిపైన దాన్ని అయితే నాలుగు అంచులు కట్ చేశాను. కర్రీ ఉంది కదా మనం ప్రిపేర్ చేసుకుంది, ఆ కర్రీ అయితే కొంచెం వేసి ఎగ్ ఉంది కదా ఎగ్గుని ఇలా బోర్లు ఇచ్చినట్టు పెట్టేయాలన్నమాట, ఎల్లో కనిపించకుండా. తర్వాత నాలుగు అంచులకి మైదా పిండి కొంచెం వాటర్లో లూజ్గా కలుపుకొని చుట్టూ అంటించేసి ఇలా అయితే మడత పెట్టేయాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించే విధంగా మడత పెట్టేయాలి. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి కర్రీ కానీ ఎగ్ కానీ బయటికి రాకుండా ఉంటుంది ఆయిల్లో వేసినా కానీ. చూడండి, ఈ విధంగా అయితే నేను అన్నీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ టైం కదా, భయంతో ఒకటి వేసి చూద్దాంలే, ఇది ఊడిపోకుండా ఉంటే తర్వాత మిగతా వేద్దాంలే అన్నట్టుగా ఆయిల్ వేడైన తర్వాత ఒకటైతే వేసాను అనమాట. కొంచెం భయంతో చేశాను, ఇవి ఏమన్నా ఆయిల్లో ఊడిపోతాయో ఏమో అని. కానీ చక్కగా నేను భయపడ్డట్టు అసలుకేం ఊడిపోలేదన్నమాట.
అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయినాయి. ఇది చూడండి, ఇదిగో ఇదైతే చక్కగా వచ్చేసింది అనమాట. తర్వాత అయితే రెండేసాను, ఇంకొంచెం ధైర్యం వచ్చిందనమాట, ఇది బాగానే వచ్చింది కదా అని వీటిని కూడా చక్కగా చేసేసాను అనమాట. ఆ తర్వాత అయితే త్రీ, ఆ తర్వాత ఫోర్, ఇట్లా అయితే ఒక్కొక్కటి నెంబర్ పెంచుకుంటూ చేసేసాను అనమాట. చూడండి లాస్ట్కి అయితే ఫోర్ కూడా వేసేసాను చక్కగా. ఇంకా ఫోర్ కంటే ఎక్కువ పట్టులండి, చిన్న బాండి అనమాట ఇది. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. మా పిల్లలు సమోసా షేప్లో కావాలన్నారని ఒక త్రీ ఫోర్ సమోసా షేప్లో కూడా చేశాను అనమాట. చక్కగా అన్నీ రెడీ అయిపోయినాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇంకెందుకు లేట్ అన్నట్టుగా మేము అందరం కూర్చొని చక్కగా కట్ చేసేసి ఎలా వచ్చినాయి ఏంటనేది చూసి ఇంకా సాస్ వేసుకుని అయితే తిన్నామన్నమాట. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఫస్ట్ టైం భయపడుతూ చేసినా కానీ అద్దరిపోయే టేస్ట్ వచ్చిందండి. ఓవెన్ లేకపోయినా కానీ పిల్లలు అడుగుతున్నప్పుడు బయట తేవటం కంటే ఇలా ఇంట్లోనే చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.